ప్రేమైన వాళ్ళ ప్రభు అయిన యేసుక్రీస్తునాములు అందరికీ వందనాలు మరి ఈ దినము మరి ఆదివార దినము అంటే విశ్వాసులైన వారికి ఎంతో మరి ప్రాముఖ్యమైన దినం ఎందుకంటే ఆరాధన దినము మన యొక్క ప్రభువును ఆరాధించి మహపరిచి ఘనపరిచేటువంటి దినం మరి ప్రభువును ఆరాధించడం అనేటువంటిది శ్రేష్టమైనటువంటి యొక్క ఉంటుంది ఆరాధన అంటే ఏంటి అంటే ఆయన మనకు ఏదైతే చేసినాడో వాటన్నిటి కొరకై ఆయన కృతజ్ఞత తెలిపేది రెండవది ఆయన మనకు ఏమైంటున్నాడో ఎటువంటి దేవుడిగా ఉంటున్నాడో దాని గురించి మనం ఆయన్ను స్థుతించేది కాబట్టి స్థుతి స్తోత్రం రెండు కలిస్తే ఆరాధన అదే సమయంలో మన దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యమతోనూ ఆరాధించాలనే సత్యాన్ని మనం ఇప్పుడే కానీ మర్చిపోకూడదు అనమాట దాని కొరకై మనం కొన్ని వాక్య భాగాలు మనం చూసుకుందాము కీర్తన గ్రంథము యాభయో అధ్యాయము ఇరవై మూడో వచ్చినాం స్థుతియాగమును అర్పించువాడు నన్ను మహింపరుచున్నాడు నేను వారికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గం సిద్ధపరచుకునిచున్నాడు స్థుతి ఆగమును అర్పించువాడు స్థుతి ఆగం అంటాడు కాబట్టి ఆయన స్థుతించుట అనేటువంటిదకా యాగము ఎందుకు యాగము అంటే అది సమర్పణ సమర్పించబడ్డట కాబట్టి ఆయన స్థుతించుట అనేటువంటిది అంటే ఆయన గొప్పతనాన్ని స్థుతించుట ఆయన మహిమను స్థుతించుట ఆయన ప్రేమను స్థుతించుట ఆయన యొక్క నమ్మకత్వాన్ని స్థుతించుట ఆయన యొక్క మరి పరిపూర్ణత సమర్ ఆ సంపూర్ణమైనటువంటి యొక్క మరి కృపను మనం ఆయన స్థుతించుట దీని ద్వారా మనం ఏం చేస్తున్నాము మరి ఆయన మహిపరుచ ద్వారా దేవుని రక్షణ మార్గములు మనం నడిచే వాళ్ళముగా ఉంటున్నాము కాబట్టి ప్రేమ సౌడా సోదరి మరి ఆరాధన యొక్క ప్రాముఖ్యత అదేన్నది ఆ విధంగా అదే అధ్యాయంలోనే మనకు మరి పరిచూస్తుంటున్నాము పద్నాలుగు పదిహేను వచనాలలో మనం గమనించినట్లయితే ఏమంటాడు దేవుని తృతియాగం చేయము మహోనతునికి నీ మృక్కుబులు చెల్లించము ఆపత్కాలమును నీవు నన్ను గూర్చి మొరపెట్టము నేను నిన్ను విడిపించదును నీవు నన్ను మయపరిచదవు సరే ఎట్లా ఉంది కాబట్టి ఆపత్కాలములో నీవు నన్ను నాకు మొరపెట్టిన ఎడలా నిన్ను విడిపిస్తాను నీవు నన్ను మయపరచదవు కాబట్టి ఎందుకు భయపరుస్తుంటున్నావు అంటే ప్రవా నన్ను విడిపించుకుంటున్నావు ఆపదలో నుంచి విడిపించుట్టున్నావు వ్యాధిలో నుంచి విడిపించుకుంటున్నావు లేమిలో నుంచి విడిపించుట్టున్నావు ద్వేషంలో నుంచి విడిపించుకుంటున్నావు బాధలు బలహీతలో నుంచి విడిపించుకుంటున్నావు సమస్యల్లో నుంచి నన్ను విడిపించుకుంటున్నావు ప్రవా నా ఆత్మను పాపంలో నుంచి విడిపించు కాబట్టి వీటన్నిటి కొరకై మనం ఆయన ఆరాధించవలసింది అనుకుంటున్నాం అందుకొరకే దేవునికి స్థుతియాగము చేయమంటాడు అది యాగము అనేటువంటిది తిరిగి మరి ఇక్కడ చెప్పబడేదిగా ఉంటుంది అదే ఇరవై రెండో కీర్తనలు అంటే కీర్తనకర్త ఇరవై రెండో కీర్తన మరి చూస్తుంటున్నాము ఇరవై రెండు ఇరవై మూడు వచ్చినా ఈ శృతియాగం ఎక్కడ చేయాల నీ నామము నా సహోదరులతో ప్రచురపరిచదును సమాజం మధ్యను నేను స్థుతించదను కాబట్టి మనం సంఘముగా సమాజముగా అసెంబ్లీగా చర్చిగా ఫెలోషిప్గా ఏదని అనుకోండి చేరినప్పుడు అక్కడ ఆయన స్థుతించడం అనేటువంటిది ప్రాముఖ్యమైన అంశంగా ఉండాలి ఏదైనా దినం ఆదివారం దినం యహో ఆయనందు భయభక్తులు గెలవాలరా ఆయన స్థుతించుడి కాబట్టి అందరూ వంశస్థులారా ఇస్రాయేల్ వంశస్థులారా సకల జనులారా అంటాడు అందరూ కూడా ఆయనను స్థుతించవలసిన వారుగా ఉంటున్నాము ఆయన సన్నిధానములు చేరి ఆయన స్థుతించాలా అదే నూట ఐదవ కీర్తనలో కూడా ఇదే మాట చెప్తాడు చూడండి యహోగు కృతజ్ఞతాసులు చెల్లించుడి ఆయన నామం ప్రకటన చేయడి జనములలో ఆయన కార్యములు తెలియజేయుడి ఆయన గురించి పాడుడి ఆయన కీర్తించుడి ఆయన కార్యముల గురించి సంభాషించుడి కాబట్టి ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యముని జీవితంలో మరి దినదినము ఆయన కృప ద్వారా నేను భద్రపరుస్తున్నాడు అదే గొప్ప ఆశ్చర్యం మరి మనం ఇంటి నుంచి వెళ్ళి క్షేమగా ఉద్యోగం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేరుతున్నామంటే వెళ్ళి పని చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేరుతున్నామంటే ఆయన కృప ఏంటిది కాబట్టి మరి ఇటువంటి ఒక గొప్ప కృపను బట్టి ఆయన స్థుతించాలి ఇప్పుడు అందుకొలకి ఏమంటాడంటే ఆయన పరిశుద్ధనామను బట్టి అతిశయించుడి యహువాను వెతకు వారు హృదయంలో సంతోషించుద్రగాక కాబట్టి హృదయంలో సంతోషం ఆనందం సమాధానం గొప్ప శాంతి నెమ్మది మరి ఆయనను ప్రేమించే వారికి ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు కాబట్టి నీ హృదయంలో మరి అటువంటి నెమ్మది సంతోషము సమాధానం లేకుండా ఉంటుండదా అయితే దేవుని ఏసుక్రీస్తున్నది విశ్వాసం అప్పుడు నీకు కూడా అటువంటి గొప్ప సంతోషము సమాధానం కలుగుతుంది అటువంటి అప్పుడు నీ యొక్క అర్పణ కూడా ఎట్లా ఉంటుందంటే చూడండి ఏప్రిల్ పదమూడు పదిహేనులో కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞ స్థుతియాగం చేయదము ఆయన నామును ఒప్పుకొనచ్చు జిహ్వాపలం అర్పించుదము ఆయన నామును ఒప్పుకొనచ్చు జిహ్వాపులం అంటే మన అంతరంగంలో నుంచి వచ్చేటువంటి మాటల ద్వారా మనము బయలుపరచుట అనేటువంటి జిహ్వాపులం కాబట్టి మరి మన యొక్క జీవితాల్లో ఆరాధన చాలా ప్రాముఖ్యమైంది ఇంకా రోమిలకు రాస్త పౌలు ఏమంటాడంటే మరి కాబట్టి సహోదరుల ద్వారా పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా కదా సజీవ యాగముగా మీ యొక్క చూడండి శరీరంలో ఆయనకు సమర్పించుకొని దేవుని వాత్సలతను బట్టి బతిమాలు కూర్చున్నాను కాబట్టి యాగముగా మన శరీరం అంటే అర్థం ఏంటి మన శరీరంలో ఏదైతే మరి దేవుని కార్యాలకు ఆటంకం ఉంటుందో అవన్నీ కూడా కొట్టిపడేసి దాన్ని మరి అర్పణగా ఆయన దాన్ని మరి కాల్చివేయమనిదిగా కదా సాక్రిఫైజ్ అండి కాల్చివేయమనిదిగా ఆయనకు ఉంచుకొని మరి మనం ఎట్లా ఉండాలంటే మరి లోక మర్యాదను అనుసరింప అనుకూలమైన సంపూర్ణ మార్గమును ఉన్నది దేవుని చిత్తం పుట్టే ఆయన్ను అందుకు మారు మనసు పొందడం ద్వారా రూపాంతరం పొంది ఆ విధంగా ఆయన్ను మనము ఆరాధించవలసిన ఉంటాము రూపాంతరం పొందిన వారముగా మారిన వారముగా పాత మనిషి కాదు ఇప్పుడు ఏసు ప్రభులో నూతన సృష్టిగా ఉంటున్నా మనం అందరూ ఎందుకంటే ఎవరైతే ఏసుక్రీస్తు ఉన్నారో వారు నూతన సృష్టి అనేటువంటి కార్యం చెప్పవలసి ఉండదు అందుకొరకు ఏమంటున్నాడంటే ఈ నూతన సృష్టి అయినటువంటి మనము ఆయనలో ఏం చేయబడుతున్నాయి ఇక్కడ మరి చూడండి మరి ఇక్కడ గమనిస్తున్నాము మొదటి పేరుతో రెండో అధ్యాయము ఐదవ వచనంలో చూస్తున్నాము ఇక్కడ చూస్తున్నాము చూస్తుంటున్నాము ఏసుకరీస్ ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బరులకు అర్పించుటకు అర్పించటకు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు కాబట్టి ఆత్మ సంబంధమైన మందిరం ఆత్మ సంబంధమైన పరిచర్య ఆత్మ సంబంధమైన రాళ్ళు అనేటువంటి కార్యాన్ని మరి ఇక్కడ పేదలు రాస్తుంటున్నాడు కాబట్టి ఆత్మ సంబంధమైనది అది ఏం చెప్పాను దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి కార్యం యొక్క పరిశుద్ధ ఆత్మ సన్నిధి దేవుడు మనకి ఇచ్చున్నాడు కాబట్టి అటువంటి విధంగా ఆయనను ఆరాధించాలనేటువంటిది అంత మాత్రం కాకుండా ఎఫ్సిలకు రాసిన పత్రికలు ఏమంటాడంటే ఐదో అధ్యాయము ఇరవై వచ్చిన వాళ్ళు మనం చూస్తుంటున్నాం ఎఫ్సిజలకు ఐదు ఇరవైలో గమనించినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ చూడండి మరి ఆత్మ సంబంధం అంటే ఆ పాటలు పద్యములతో మనమైనా ఆరాధించాలంటాడు మరి చూసినట్టయితే ఒకనొకడు కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించు మీ హృదయంలో ప్రభుని గురించి పాడుచు పాడుచు మరి మన ప్రభు ఏ సుక్రీస్తు పేరు సమస్తమును గూర్చి తండ్రి దేవునికి ఎల్లప్పుడూ ప్రతిసా చెల్లించు మరి మనం ఆయనకు లోబడి ఉండవలసి అనుకుంటున్నాము ఆ విధంగా కృతజ్ఞతాస్థులు చెల్లించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యం కాబట్టి ఈ దినము ఆరాధన దినముకు కొద్ది కాబట్టి ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించవలసింది అనుకుంటున్నాం అందుకొరకే ఏమంటాడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన స్థుతి చెల్లించు ఉంటాడు చూడండి దశలోకి రాసిన పత్రిక ఐదు పద్దెనిమిది ఏమంటాడంటే మరి ఏమంటున్నాడు మరి ప్రతి విషయం ముందు నీకు చెల్లించుడి ఇలాగ చేయటం చేసుక్రీస్తున్నందు మీ విషయంలో దేవుని చిత్తము కాబట్టి దేవునికి ఇష్టం అది ఆయన చిత్తం ఆయన మార్గం ఆయన ఆలోచన ఆయన తీర్మానం అది ఆ విధంగా మనం ఆరాధించుట ఆయన మనం స్థుతించుట అందుకొరకే మరి దేవుని మహిపరుచువారు ఏదంటే ఏంటంటే చెప్తున్నాడు ఇక్కడ చూడండి యాభై కీర్తనం మనం చేద్దాం కదా ఏం చూస్తున్నాం ఇక్కడ మరి ఎవరైతే ఆయన స్థుతిస్తారో ఎవరైతే ఆయన గనపరుస్తారో వారు దేవుని ఆరాధించే వాళ్ళుగా ఉంటున్నారు కాబట్టి ఆయన ఆరాధన ద్వారా కదా స్థుతియాగం అర్పించేవాడు నన్ను మహిపరుచున్నాడు నేను వారికి దేవుని రక్షణను కనుపరిచదను అనేటువంటి కార్యం చెప్తున్నాడు స్థుతియాగము ఆ విధంగా ఆయనకు మనం స్థుతియాగం అర్పించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన అంశం ఆ విధంగా ఆయన సన్నిధానానికి వెళ్ళి దినం మరి ఆయన సన్నిధిలో ఆయన స్థుతించు పాటల ద్వారా కీర్తనల ద్వారా వాద్యముల ద్వారా మరి హృదయాంతరములు వచ్చే మాటల ద్వారా కూడా ఆయన ఆరాధించితే మరి దేవుని మహిపరిచిన వారం అవుతాము దేవుని మహిపరిస్తే మనకు ఆశీర్వాదం కలిగినగా ఉంటుంది అనేటువంటి కార్యాన్ని మనం న్యామం చేసుకోవాలి